కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా వందనములు. నా పేరు అరవింద్. నేను చెప్పబోయే టాపిక్ పేరు ప్రపంచంలో దేవుని వాక్యం వలన కలిగిన నిర్మాణాలు. మరొకసారి ప్రియులారా, ప్రపంచంలో దేవుని వాక్యం వలన కలిగిన నిర్మాణాలు. వర్షాన్ని కురిపించింది దేవుడే, మొక్కల్ని మొలిపించింది దేవుడే, సూర్య చంద్రుల్ని చేసింది దేవుడే, భూమి ఆకాశాన్ని చేసింది దేవుడే, అంతరిక్షాన్ని చేసింది దేవుడే, ప్రకృతిని కలిగించింది దేవుడే, ప్రపంచాన్ని చేసింది దేవుడే. ప్రియులారా, ఇన్ని చేసిన దేవుణ్ణి మీరు లేరంటారా? లేరన్నవాడు మూర్ఖుడు. యేసుక్రీస్తు దేవుడు కాదన్నవాడు దరిద్రుడు. Thank you.
కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనములు. నా పేరు ఉపేంద్ర. నేను చెప్పబోయే టాపిక్ దేవుని మాటలకు లోబడినవి. సముద్రం, గాలి, సూర్యుడు, చంద్రుడు, మం- మంచు, వర్షం, కాకులు, సింహాలు, చేపలు, దెయ్యాలు. Thank you.
కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వందనములు. నా పేరు వెంకట శివ. క్రైస్తవులు వేటిని ధరించుకోవాలి? జాలిగల మనసు, దయాళుత్వము, వినయము, దీర్ఘశాంతము, వినయము, సాత్వికము, ప్రేమను. Thank you.
ఇప్పుడు వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. నా పేరు రవికిషోర్. నేను చెప్పబోయే పాఠం పేరు తన ఇంటి వారిని రక్షించుకున్నవారు. మరొకసారి ప్రియులారా, తన ఇంటి వారిని రక్షించుకున్నవారు. మోషే ఇశ్రాయేలును రక్షించాడు. నోవాహు తన ఇంటి వారిని రక్షించుకున్నాడు. మో లోతు తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. రాహాబు తన ఇంటి వారిని రక్షించుకుంది. ఎస్తేరు యూదా జనాంగాన్ని రక్షించింది. యోనా నినవే పట్టణాన్ని రక్షించాడు. యేసుక్రీస్తు లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. మనము సర్వ సృష్టికి సువార్తను చెప్పి లోకాన్ని రక్షించాలి. Thank you. వందనాలు.